హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Welcome to one more vlog. ముందుగా అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. శివరాత్రి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ ఉపవాసాలు, జాగరణ, పూజలు, అభిషేకాలు కదా. సో ఈరోజు ఎంతమంది ఉపవాసం ఉంటున్నారు, ఎంతమంది జాగరణ ఉంటున్నారు? నేనైతే ఉపవాసం ఏం లేదండి, మంచిగా ఆల్రెడీ తినేసాను అనమాట. సో ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ థర్టీ అలా అయింది. సో టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. మార్నింగ్ అయితే వెళ్ళలేదు, పూజ అది అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అండ్ ఇంకా అప్పుడు వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు లైన్ ఉంటుందేమో అని చెప్పేసి ఇంక వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడు ఫోర్ థర్టీ అలా అవుతుంది, టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఆల్రెడీ మా పక్కన వాళ్ళు వెళ్ళేసి వచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి వెళ్తే వాళ్ళకి త్రీ థర్టీ అయిపోయిందంట. సో చాలా లైన్ ఉందంట. మీరు ఇప్పుడు వెళ్తే కనుక మీకు సెవెన్ ఎయిట్ అవుతుండొచ్చు. ఇంకా ఈవినింగ్ ఎక్కువ మంది వస్తారు కదా మార్నింగ్ కంటే. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ సాయంత్రం దర్శనం చేసుకొని ఉపవాసం వదులుతారు కదా కొంతమంది. సో అట్లా ఇప్పుడు రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు ఇంకా టైం పడుతుండొచ్చు అని అనుకుంటున్నాం. బట్ టైం పట్టినా ఏం చేసినా ఇంకా వెళ్ళాలి కదా టెంపుల్కి అయితే, వెళ్ళి దర్శనం చేసుకొని రావాలని డిసైడ్ అయినాం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ మామూలుగా మనకు వినాయక చవితికి వినాయకుడిని, నవరాత్రుల టైంలో అమ్మవార్లని పెడతారు కదా విగ్రహాలు, సేమ్ అలాగే శివరాత్రికి కూడా శివుడి విగ్రహాలు పెడతారనమాట. పండల్స్ వేసి మంచిగా శివుడి విగ్రహాలు పెట్టి త్రీ డేస్ ఫైవ్ డేస్ అలా పూజలు చేసి మళ్ళీ నిమజ్జనం చేస్తారనమాట. సో ఒకవేళ మాకు టెంపుల్లో త్వరగా దర్శనం అయిపోతే ఆ పండల్స్ కూడా వెళ్ళి చూసొద్దాం అనుకుంటున్నాము. టెంపుల్లో ఎంత టైం పడుతుందో తెలియదు కదా. సో ఒకవేళ లేట్ అయితే మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ అట్లా వెళ్ళి చూడొచ్చు. కుదిరితే మాత్రం ఈరోజు వెళ్ళి చూపించడానికి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాము. సో టెంపుల్లో ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి ఇంకా ఎంత లైన్ ఉంటో ఏంటో చూడాలన్నమాట. మీలో ఎంతమంది ఉపవాసాలు ఉంటున్నారో, జాగరణ ఉంటున్నారో చెప్పండి నాకు. సో మేమైతే ఏం లేదు, మంచిగా తినేసాం. ఇదివరకు ఉండేవాళ్ళము, బట్ ఇప్పుడు ఉండట్లేదు ఎందుకో. ఇంతకు ముందు ఉపవాసం ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ జాగరణ అన్నా ఉండేది. బట్ ఈసారి ఏం చేస్తానో నాకు క్లారిటీ లేదనమాట. ఉంటానా ఉండనో నాకైతే తెలియదు. ఉపవాసం అయితే ఉండలేదు. ఇప్పుడైతే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాము. టెంపుల్లో ఎంతసేపు అవుతుందో ఏమో చూద్దాము ఫస్ట్. ఆ తర్వాత కుదిరితే పండల్స్ కూడా చూపిస్తాను అనమాట. ఓకేనా? సరే, ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాం, టెంపుల్లో కలుస్తాం.
ఇక్కడైతే మేము టెంపుల్కి వచ్చేసాము. సో అనుకున్నట్టుగానే చాలా పెద్ద లైన్ ఉంది, బయట నుంచే చాలా లైన్ ఉందన్నమాట. సో ఇక్కడ శివాలయంలో ఏంటంటే శివలింగం స్వయంభూ అనమాట. సో అందుకే చాలామంది ఇక్కడికే రావడానికి ప్రిఫర్ చేస్తారు, చుట్టుపక్కల ఇంకా వేరే గుళ్ళు ఉన్నా కూడా. సో నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, చాలామంది వేరే ఒక ఊరి నుంచి కావడితో నీళ్లు మోసుకుని వచ్చి ఇక్కడ లోపల ఉన్న శివాలయం పైన పోస్తారని చెప్పి. సో అదే గుడి అనమాట. ఇంకా అక్కడ లైన్లో నించుంటే ఎంత టైం అవుతుందో తెలియదు కదా. సో ఎక్కడైతే ఏముంది, ఎక్కడైనా దేవుడే కదా అని చెప్పేసి మేము అక్కడి నుంచి వచ్చేసి వేరే ఇంకొక శివాలయం ఉంది, చిన్నది అనమాట. సో అక్కడికైతే వచ్చాము. ఏదైతే ఏముంది చెప్పండి మనం పూజ చేసుకోవడానికి. సో ఈ శివాలయానికి అయితే వచ్చాము. బట్ ఆ టైంలో ఎవ్వరూ లేరు, మేము మాత్రమే ఉన్నాము. సో మంచి హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసుకొని అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఇంకా పండల్స్ చూడ్డానికి వచ్చామన్నమాట. ఈ పండలు పెట్టారు ఇక్కడ మాకు దగ్గరలోనే. సో వెజిటబుల్ మార్కెట్ ప్లేస్లో పెట్టారనమాట. సో ఇక్కడ ఏంటంటే మొత్తం శివలింగాలు పెట్టారు. ఇవన్నీ థర్మాకోల్తో చేసినవి అనమాట. ఇక్కడైతే మేము లోపలికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఎన్ని శివలింగాలు పెట్టినారో, అన్నీ థర్మాకోల్తో చేసినవే అన్నమాట. సో ఆ పండలు కూడా శివలింగం షేప్లోనే రెడీ చేసినారు. ఆ పండల లోపల మళ్ళీ శివుడి విగ్రహం పెట్టినారనమాట. ఆ శివలింగం షేప్ ఉంది కదా, దాని లోపల శివుడి విగ్రహం పెట్టినారు. సో మేమైతే లోపలికి వెళ్తున్నాము. మేము వెళ్ళిన టైంలో అప్పుడు ఎవ్వరూ లేరు, మంచి ఖాళీగా ప్రశాంతంగా ఉండే. సో తొందరగా అయిపోయింది, లైన్ అట్లా ఏం లేకుండా. వెళ్ళినప్పుడు పూజ కూడా జరుగుతూ ఉందన్నమాట. హోమానికి అన్నీ రెడీ చేస్తున్నారు. సో ఇలాంటి పండల్స్ చాలా చోట్ల పెడతా ఉంటారనమాట. ఇక్కడ వాళ్ళకి ఇది ఆచారము. సో దేవుడు చూడండి ఎంత బాగున్నాడు. శివుడి విగ్రహం అయితే నాకు భలే నచ్చింది, చాలా బాగుంది.
ఓం కార్మశృంగచంద్రవదనం లంబోదరం సుందరం కష్టానుధామనుపప్యలం గంధస్థలం ఓం దంతారిదా.
చూసారు కదా శివుడి విగ్రహం ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ నుంచి బయటికి వచ్చేసరికి పక్కన మళ్ళీ అన్నదానం కోసం అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. సో అక్కడి నుంచి ఇంకా మేము వేరే పండల్స్ చూడడానికి కూడా వెళ్ళాము.
महाशिवरात्रि भगवान शिव का उत्पत्ति दिन माना जाता है और विशेषकर भगवान शिव का पार्वती से विवाह माना जाता है, जो उनकी द्वितीय पत्नी है, हिमालय की कन्या है, मेनका उसकी माँ है। पहली पत्नी जो थी वो सती, जिसका नाम सती था, जिसको उमा कहते हैं, वह राजा दक्ष और उसकी पत्नी।
సో అదన్నమాట. ఒక్కొక్క పండల దగ్గర పూజ జరుగుతుంది, ఒక్కొక్క దగ్గర ఇలా పూజారులు శివపార్వతుల గురించి జనాలకి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం, కళ్యాణం జరగడం, ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉందన్నమాట. సో మేము అలా ఒక టూ త్రీ పండల్స్ అయితే తిరిగి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి నవగ్రహాలకు సంబంధించి తొమ్మిది రకాల ఫ్లాగ్లు అనమాట. తొమ్మిది డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో పెట్టారు. సో ఇలా కూడా వీళ్ళు పూజ చేస్తారంట. ఇక్కడైతే ఇంకా పూజ కూడా స్టార్ట్ అవ్వలేదు. అలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా జరుగుతూ ఉందన్నమాట. సో ఇలా ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది? మన దగ్గర కంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్గా సెలబ్రేట్ చేస్తున్నట్టు అనిపించిందా లేదా నాకు ఒకసారి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.